Hello అందరికీ, మేమైతే ఇప్పుడు వరంగల్ హన్మకొండ మధ్యలో ఉన్న భద్రకాళి అమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది ఈ టెంపుల్. అమ్మవారిని చూడగానే మనకున్న బాధలన్నీ తీరిపోయినట్టుగా అనిపించింది. అంత అందంగా అమ్మవారు 9 అడుగులు 8 చేతులతోటి చాలా అందంగా కనిపిస్తుంది అమ్మవారు. ఒకప్పుడు కాకతీయ కాలంలో అమ్మవారు రౌద్ర రూపంలో కనిపించేవారంట. ఇప్పుడైతే అమ్మవారు 9 అడుగులు 8 చేతులతో శాంతి రూపంలోనే మనకు దర్శనమైతే ఇస్తున్నారు. మేము ఎర్లీ మార్నింగే వచ్చడం కాబట్టి అప్పటికే కొట్లు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారండి. ఎక్కువగా స్వాములు ఉన్నారు, అయ్యప్ప స్వాములు. ఎర్లీ మార్నింగ్ వాళ్ళు శరణగోస చదువుకుంటున్నారు ఇక్కడికి వచ్చేసి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బాగా కోతులు ఉన్నాయన్నమాట టెంపుల్ దగ్గర. మనం ఏమైనా తీసుకొని అమ్మవారికి దగ్గరికి వెళ్ళే లోపే లాగేసుకుంటున్నాయి కోతులైతే. కానీ ప్రశాంతమైన ప్లేస్ అనమాట. చుట్టూ కొండలు, ఒక వైపు చెరువు, ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే శివుడు పార్వతి స్టాట్యూ కూడా చాలా బాగుంది. యాగశాల కొండపైన ఉందన్నమాట దేవాలయం అయితే. ఒకప్పుడు కాకతీయ కాలంలోనే రాజు పులకేశి అనే రాజు నిర్మించాడనమాట ఈ దేవాలయాన్ని అయితే. ఇప్పుడైతే అమ్మవారు ఎంత శాంతి రూపంలో అయితే మనకి దర్శనమిస్తున్నారో, చాలా అంటే అమ్మను చూడంగానే మనకున్న కష్టాలు తొలగిపోయినట్టు అనిపిస్తుంది. అంత మంచిగా కనిపిస్తున్నారు. ఒక్కసారిగా మన బాధలన్నీ పోయి అమ్మ దగ్గరికి వెళ్ళంగానే ఎంత మంచిగా అనిపిస్తుందో. చాలా మంచిగా దర్శనం అయితే ఇస్తున్నారు. అండ్ లోపలికైతే మొబైల్ చాలా బాగుంది కదండి. మనకి వరంగల్ హన్మకొండకి మధ్యలో కొండల పైన ఈ అమ్మవారి దేవాలయం అయితే ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా సైలెంట్గా మంచిగా కొండపైన చల్లని గాలితో ఎంత బాగుంటుందో చూసారా. శివుడు పార్వతి స్టాటూ ఎంత బాగుందో. సో మా ఛానల్ గట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.